ముందు ప్రెస్ వాళ్ళకి మా హీరోయిన్ తరపున నేను క్షమాపణ చెప్తున్నా, ఎక్స్క్యూజ్ చేయండి, తెలీదు అమ్మాయికి తెలీదు, ఆ అమ్మాయి తప్పేం లేదు. ఈరోజు ఈ సక్సెస్ మీట్ జరుపుకునేదానికి నాకు ఒక మంచి సినిమా తీసాను అనే పేరు వచ్చేటటువంటి సినిమా చేసి పెట్టిన మా డైరెక్టర్ పూరి అన్నయ్యకి ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇక హయ్యెస్ట్ థియేటర్స్, ఎందుకంటే మా అబ్బాయి వరు వరుణ్ మూడు సినిమాల్లో ఒక్కో సినిమాకి ఒక్కో సినిమాకి ఒక్కో సినిమాకి పొంతన లేకుండా రెవెన్యూస్ పరంగా ఎక్స్ట్రాడినరీగా ఓపెనింగ్స్ వచ్చే విధమైన సినిమా, దానికంటే చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశాడు అనే మంచి పేరు తెచ్చినటువంటి ఈ loafer సినిమా ఈరోజు నైజాంలో రెండు వందల నలభై థియేటర్లో రిలీజ్ చేయడం జరిగింది. రెండో రోజు రెండు పెద్ద హిందీ సినిమాలు, ఎందుకంటే వరల్డ్ వైడ్ చాలా పెద్ద స్పాన్ ఉండేటటువంటిది. అలాంటి సినిమాల మధ్యన కూడా ఏమాత్రం యాక్చువల్గా మేము సెకండ్ డే ఆ సినిమాలు ఉన్నాయి కాబట్టి రెవెన్యూ డ్రాప్ వస్తుంది అనుకున్నాం. ఏమాత్రం జంకకుండా సినిమా అదే కలెక్షన్లు మెయింటైన్ చేస్తూ ఈరోజు almost all morning nine o'clock షోలు ఉండే ప్లేసులంతా వెరీ ఫాస్ట్గా పుల్స్ అవుతూ చాలా సక్సెస్ఫుల్ బాటలో ఈ సినిమా ముందుకెళ్తుంది. అలాగే ప్రతి పంపిణీదారుడు ఈ మధ్యకాలంలో సినిమాలు రిలీజ్ చేస్తుంటే డిస్ట్రిబ్యూటర్లు రెండో రోజు నుంచి చేతులు ఎత్తేసే పరిస్థితి ఏర్పడుతుండేటటువంటి సమయంలో ప్రతి డిస్ట్రిబ్యూటర్ మార్నింగే ఫోన్ చేసి, సార్ ఈరోజు మనది ఇంత చేసింది, చాలా ఎంకరేజింగ్గా ఉంది సార్, చాలా మంచి సినిమా చేశారని చెప్పి వాళ్ళందరూ అభినందిస్తుంటే I feel very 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 happy. అలాగే ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ సునీల్ కాశ్యప్ చాలా గొప్ప మ్యూజిక్ ఇచ్చాడు. అమ్మ సాంగ్కి విపరీతమైన response, ladies following, sentiment, second half sentiment సూపర్గా ఉందని చెప్పి మంచి రెస్పాన్స్ వచ్చింది.
Heroine Disha Patani first cinema. మళ్ళీ ఇండస్ట్రీకి పూరి గారు ఇంతకుముందు ఇలియానాని ఇచ్చినట్టు ఇంకా నల్ల నల్లతోలు ఇలియానా కాకుండా తెల్లతోలు ఇలియానాని ఇచ్చాడని చెప్పి ఈరోజు మంచి రెస్పాన్స్ ఉంది. Posani Krishna Murali, Revathi, father and mother, extraordinary performances. Entire all ఓవర్గా మా ఎంటైర్ టీం నాకు బాగా కష్టపడి పనిచేసి ఈ మధ్యకాలంలో ఆర్థికంగాను అలాగే పేరుగాను మంచి సినిమా చేసి ఇచ్చిన మా ఎంటైర్ టీంకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ సినిమా సూపర్ హిట్ చేసినటువంటి ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఎవరికైనా ఆ పుత్రోత్సవం కావాలి అంటే ప్రస్తుతం సౌత్ ఇండియాలో ఒకే ఒక పేరు, ఒకే ఒక అడ్డ, పూరి సార్ కేవ్ పుత్రోత్సాహానికి. మెగాస్టార్ చిరంజీవి గారికి, కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారికి, ఈరోజు నాగబాబు సార్కి ఆ పుత్రోత్సాహం వచ్చింది. సినిమా చూసిన తర్వాత నాగబాబు సార్ సార్కి ఫోన్ చేయడం, మేమంతా అప్పుడు అక్కడే ఉన్నాం. ఫోన్లో కాదు అని చెప్పేసి డైరెక్ట్గా వచ్చారు. ఫోన్లో చెప్పమన్నారు సారు, కానీ ఫోన్లో కాదండి అని చెప్పి డైరెక్ట్గా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ కళ్ళల్లో చూశాను, ఆ మాటల్లో చూశాను పుత్రోత్సాహం ఎలా ఉంటుంది అని. ఇది ఇక్కడితో ఆగదండి, ఇది ఇక్కడితో ఆగదు. ఇది నార్త్ ఇండియాకి వెళ్ళి షారుఖ్ ఖాన్ వాళ్ళ అబ్బాయిని కూడా నేను అనుకోవడం పూరి సార్ చేతిలో పెడతారు అని నేను భావిస్తున్నాను నేను. నెక్స్ట్ ఈ సినిమా విషయానికి వస్తే వరుణ్ భయ్య ఫ్యాన్స్ చాలా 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 ఎక్కువైపోతారు ఈ సినిమా ద్వారా. అందంతో అమ్మాయిల్ని, యాక్షన్ అండ్ మాస్తో అబ్బాయిల్ని, అభినయంతో పెద్దవాళ్ళని ఆకట్టుకున్నారు. భయ్య, మీకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నా మొట్టమొదటిగా సినిమాలో కూడా చెప్పాను నేను, నేనే మీకు పెద్ద అభిమాని.
ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి ఎలా మాటల్లో ఎలా చెప్పలేను నేను. C.Kalyan గారికి, వరుణ్ గారికి, అందరికీ, దిశ గారికి, అందరితో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అమ్మ, నాన్న, ఒక గురూజీ.
ఈరోజు మీ సహకారం నాకు చాలా హెల్ప్ అయిందండి. Thanks a lot first of all all media people. నేను ఈ వేదిక నాకు చాలా ఇష్టమైన వేదిక అండి. ఎందుకంటే ఎన్నో ఆడియో ఫంక్షన్స్ ఇక్కడ జరిగాయి. ఎలాగో అలాంటిది మళ్ళీ అగైన్ ఇక్కడ ఒక పెద్ద మూవీ సక్సెస్ జరు జరుపుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా పూరి గారికి అలాగే C.Kalyan గారికి thanks a lot sir for give me such beautiful opportunity once again sir. Thanks a lot, thanks one and all. అలాగే మూవీ అందరు చూస్తున్నారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు.
ప్రతి ఎక్కడెక్కడి నుంచో నాకు మెసేజ్లు వస్తున్నాయండి. నేను ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నాను, మా అమ్మ మా అమ్మని చూడాలి అని చెప్పి. I'm so happy for all the messages. ఆడియన్స్కి ఎంజాయ్ ఎంజాయ్ చేయండి, ఇంకా చూడండి. సో ఈ సందర్భంగా నేను ఒకటే చేయగలనండి, ఒకటే చెప్పగలను. సువి సువాలమ్మ ఎట్టా చెప్పేదమ్మ, నువ్వే గీసిందమ్మా మాట్లాడే ఈ బొమ్మ, నా తలపై సెయ్యే బెట్టి నీ కడుపున పేగుని అడుగు, మన ఇద్దరి మనసున ముడియేందో అది గొంతెత్తి చెప్పుతాను వినుకోవే, దునియాతో నాకేంటమ్మా నీతో ఉంటే చాలమ్మా. ఆ ఏలో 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 ఏలో. Thank you అండి, thanks one and all, thanks.
Thank you so much.
Success చేసిన ప్రేక్షకులకి చాలా చాలా thanks. And Puri గారికి చాలా పెద్ద thanks, నాకు ఇంత ఆ, ఈ సినిమాలో ఇంత మంచి గొప్ప క్యారెక్టర్ ఇచ్చినందుకు thanks అండి. నేను జీవితాంతం మీకు <laughs> రుణపడి ఉంటాను సీరియస్గా. అండ్ సినిమా చాలా బాగుందండి. C.Kalyan గారికి ఈ సినిమా ఇంకా గొప్ప హిట్ అయ్యి మంచి ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you.
And this wouldn't have been possible if I didn't have such amazing team. Uh, thank you, Kalyan sir, for giving me this opportunity and believing in me. Puri sir, <laughs> for being for being a friend more than a director and helping me out in each and every step. Thank you, Varun, for, for being a teacher. <laughs> No, um, he's an amazing guy, and I'm sure he he's gonna be the man in future. And I'm not just saying it for the fact, but I'm just saying it because I mean it from inside. Uh, to the whole team, I think it's everybody's hard work which is paying off now. And um, I'm just grateful to God that I got this amazing film, amazing script, Loafer, and I got this amazing character, Mauni. Thank you, Sunil sir, for this beautiful music. And I danced, I enjoyed, I felt the music, and thank you all.
Media వాళ్ళందరికీ, ప్రింట్ అండ్ వెబ్ మీడియా వాళ్ళందరికీ thank you so much. మా సినిమా, నేను I'm very extremely happy. సినిమాకి వచ్చిన రిపోర్ట్ కానీ, బయట మా సినిమా గురించి మాట్లాడే మాటలు, నాకు గురించి ఆ, జనాలు చెప్తున్న వర్డిక్ట్ అంతా చాలా హ్యాపీగా ఉంది. అండ్ అదే మేమందరం మంచి ఒక ఫ్యామిలీలా కలిసి ఒక ఒక four months five months journey చేసాం, మంచి సినిమా చేసాం. అండ్ బయట అందరూ చాలా చాలా బాగుంది, చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఎస్పెషలీ నాకు ఫ్యామిలీస్ నుంచి, ఎస్పెషల్లీ లేడీస్ నుంచి నాకు చాలామంది ఫోన్ చేశారు, మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ, నేను మా అమ్మని తీసుకెళ్తాను మళ్ళీ సినిమాకి అని చెప్పి. And I was very happy. And I would like to thank my whole team of Loafer, మా ఫైట్ మాస్టర్ నుంచి, మా ఆర్ట్ డైరెక్టర్, మా ప్రొడ్యూసర్ C.Kalyan గారు, మా డైరెక్టర్ పూరి గారు, మా హీరోయిన్ దిశ, రమ్య గారు, వంశీ, భద్రం, ప్రతి ఒక్కరికి thanks for being part of this film. And yeah, అందరూ మీరు రాసిన రివ్యూస్ అన్ని చదివాను నేను కూడా. I'm quite happy and thank you so much. ఈ సినిమాని ప్రమోట్ ఇంకా మంచి బాగా ప్రమోట్ చేయడానికి డెఫినెట్గా మీ సపోర్ట్ మాకు కావాలి. And thank you so much one and all. Thank you.
మా ప్రొడ్యూసర్ కళ్యాణ్ గారు సినిమా ఫస్ట్ కాపీ చూడగానే నాకు ఫోన్ చేసి, అన్నయ్య మంచి సినిమా చేసాం, నువ్వు హ్యాపీగా పడుకో అని చెప్పారు ఆయన. సో ఆయన అన్నట్టుగానే it's very good response. And ఈ cinema family drama, mother sentiment అన్నది ముందే బాగా రీచ్ అయింది. లేదంటే ఫస్ట్ డే మార్నింగ్ షోకి చాలా థియేటర్లో లేడీస్ రావటం వెరీ హ్యాపీ. వాళ్ళు యాడ్ అవ్వడం ఇంకా హ్యాపీ నేను. అండ్ వరుణ్, ముకుంద, కంచె ఈ సినిమా, ఈ మూడు డిఫరెంట్ సినిమాలు, మూడు డిఫరెంట్ రోల్స్ చేయడంతో తనకి మూడు సినిమాలతో ఓ పూర్తి స్థాయి యాక్టర్, అంటే తను ఏమైనా చేస్తాడు అనేది వచ్చింది. అందరికంటే మంచి పేరు వరుణ్కి వచ్చింది. Very happy. Chiranjeevi గారు, నాగబాబు గారు గర్వపడేలా చేస్తాడు ఫ్యూచర్లో. అండ్ Revathi గారు, అండ్ Revathi గారికి పోసాని గారికి మామూలు పేరు రాలేదు. Revathi గారికి నిన్న ఫోన్ చేశారు, ఆవిడ ఎక్కడ షూటింగ్లో ఉన్నారు, మహేష్ బాబు షూటింగ్లో. సో అర్జెంటుగా నేను వచ్చి నేను థియేటర్లో కలిసి చూద్దాం సినిమా అని ఆవిడ చెప్పటం. సో ఓవరాల్గా వెరీ హ్యాపీ. మా హీరోయిన్ కోసం చాలామంది ప్రొడ్యూసర్లు నాకు ఫోన్ చేస్తున్నారు. సో పెద్ద హీరోయిన్ అయిపోయినట్టే అన్ని ఫోన్లు వస్తున్నాయంటే. అండ్ అలాగే విజయ్ మాస్టర్ గారికి, సునీల్కి thank you and thank you everyone.